డైనింగ్ హాల్లో పెట్టేశాను అనమాట. ఇప్పుడైతే చాలా ఫ్రీగా ఉండింది నా కిచెన్ అయితే. Hello everyone, welcome back to our channel Sirika Food and Vlogs. ఇంకొక వ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. వ్లాగ్స్ అనేది ఎప్పటికప్పుడు నేను లేట్ చేసేస్తూనే ఉంటాను, ఎందుకంటే యూట్యూబ్ ఇప్పుడు అన్ని కొత్త రూల్స్ తీసుకొచ్చేసిందండి. అందుకే నాకు కొంచెం వీడియోస్ కూడా చేయాలని ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు అనమాట. చేద్దాంలే అన్నట్టుగా అలా లేజీ అయిపోతుంది నాకు. అంటే ఏముంటుంది, డైలీ రొటీన్ అదే ఉంటుంది కదా, చూపించాలంటే కూడా నాకు కూడా అంత బోర్ కొట్టేస్తుంది, అలాగే మీకు కూడా బోర్ కొట్టేస్తుంది అని చెప్పేసి నేను ఎక్కువగా షూట్ చేయట్లేదు. ఇంకా వీక్లీ ఒక టూ త్రీ మాత్రమే అప్లోడ్ చేయాలనుకుంటున్నాను. ఈ వ్లాగ్లో వచ్చేసి నేను మీకు కిచెన్లో నేను కొన్ని చేంజెస్ చేశాను అనమాట. అవి ఏం చేశాను అనేది మీకు చూపిస్తా చూడండి వీడియోలో. ఈ వీడియో అంతా అదే ఉంటుంది. అలాగే నా డైలీ రొటీన్ ఉంటుంది కదా, పిల్లలకి లంచ్ కానీ ఇవన్నీ ప్రిపేర్ చేసుకోవడం, ఇంకా అదే ప్రాసెస్లో ఉన్నాను అనమాట. మార్నింగ్ మార్నింగ్ అయితే ఫస్ట్ అయితే స్టవ్ అనేది క్లీన్ చేసేసుకుంటాం కదా. క్లీ స్టవ్ మాత్రం క్లీన్గా లేకపోతే వంట చేయాలనిపించదు. ఒకవేళ మనం అలానే ఉంచి చేసామంటే అదొక ఇరిటేషన్ వచ్చేస్తుంది అనమాట నాకైతే. అందుకే ఫస్ట్ అయితే నేను ఇలా క్లీన్ చేసేసుకుంటాను, అప్పుడు వంట అనేది స్టార్ట్ చేసుకుంటాను. ఫస్ట్ మీకు వ్లాగ్లో నేను ఇలా షేర్ చేసి చూపించాను ఫస్ట్లో మీకు, కానీ తర్వాత తర్వాత నేను చూపించడం కూడా మానేసాను అనమాట. మనం ఎప్పటికప్పుడు ఇట్లా క్లీన్ చేసేసుకుంటే కిచెన్ చాలా నీట్గా అనిపిస్తుంది చూడడానికి. మనం వంట చేసుకునేటప్పుడు కూడా చాలా ప్రశాంతంగా చేసుకోవచ్చు వంట అనేది. నాకైతే అలానే అనిపిస్తుంది, ఇంకా అదే నేను ఫాలో అవుతాను అనమాట. మనం నైట్ ఎంత క్లీన్ చేసుకున్నా కూడా మళ్ళీ మార్నింగ్ అనేది ఖచ్చితంగా కొంచెమన్నా డస్ట్ అనేది వస్తూనే ఉంటుంది కదా, ఇంకా అది కూడా ఉండకూడదు మనకి. మళ్ళీ ఇదంతా వంట అయిపోయిన తర్వాత మళ్ళీ స్టవ్ ఇదంతా కూడా మళ్ళీ మెస్సి మెస్సిగా అయిపోతుంది మొత్తం అంతా కూడా. ఎక్కడ ఉండే వస్తువులు అక్కడ ఉండవు కదా, అంత చిందరవందర ఉంటుంది. మళ్ళీ అదంతా క్లీన్ చేసుకుని వంట అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ నీట్గా అనిపిస్తుంది. ఇంతే ఉంటుంది మన కిచెన్ అయితే. ఇంకా ధూప్ స్టిక్ అయితే ఒకటి వెలిగించేస్తున్నాను అనమాట. చాలా డేస్ అవుతుంది ధూప్ స్టిక్ పెట్టక, ఇంకా అన్నీ వర్క్స్లో బిజీ అయిపోయినా కాబట్టి ఇంకా టైం అప్పుడు అనేది సరిగ్గా లేదు కదా, అందుకే చాలా డేస్ అయిందనమాట. చాలా లాంగ్ బ్యాక్ తర్వాత నేను ధూప్ స్టిక్ పెట్టాను. ఇంకా అవి కూడా అయిపోయినాయి, ఒక టూ ఏమో ఉన్నాయి అంతే, మళ్ళీ తీసుకొచ్చుకోవాలి. ఇంకా నైట్ అయితే డ్రై ఫ్రూట్స్ అయితే ఇలా నానబెట్టేసుకున్నాను అనమాట ఇంకా అందరి కోసము. ఇంకా తర్వాత మార్నింగ్ హాట్ వాటర్ అనేది తాగేస్తున్నాను అనమాట. హాట్ వాటర్ అనేది వేడి చేసేస్తున్నాను. అసలు జీరా వాటర్ స్టార్ట్ చేయాలి మళ్ళీ తాగడానికి. మనకి వెయిట్ లాస్ చాలా తొందరగా అది మనకి చక్కగా పనిచేస్తుంది జీరా వాటర్ అనేది. ఇంకా తర్వాత ఈ వాటర్ తాగేసిన తర్వాత ఇంకా పిల్లలకైతే లంచ్ ప్రిపేర్ చేయాలి కాబట్టి ఇక రైస్ అయితే కడిగి పెట్టేశాను. అలాగే వెజిటేబుల్స్ అయితే ఏం లేవు, మార్కెట్కి వెళ్ళి తీసుకొని రావాలి. ఇంటి ముందుకు వస్తున్నారు కానీ కరెక్ట్గా నేను వంట చేసే టైంలో వస్తున్నారు, అప్పుడు తీసుకోవాలంటే కొంచెం ఇబ్బంది అయిపోతుంది, టైం సరిపోవట్లేదు. ఇంకా అందుకే ఎగ్ కారం చేసేద్దామని చెప్పేసి ఎగ్స్ అయితే బాయిల్ చేసేస్తున్నాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి పూరి అనమాట. ఇంకా మా ఇంట్లో పూరి ఫ్యాన్స్ ఉంటారు బాగా. ఇంకా పూరి కోసం అయితే కర్రీ కావాలి కదా, దాంట్లోకి పప్పు పెసరపప్పు అయితే ఇంకా అది కూడా నానబెట్టి పెట్టేసుకున్నాను. ఇంకా దాంట్లోకి కొన్ని టమాటోస్, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇంక ఇవన్నీ కట్ చేసుకోవాలి కదా, ఇంకా అందుకే ఇవన్నీ తీసుకొచ్చి బయట అయితే పెట్టేసుకున్నాను అనమాట.
ఇంక దీంట్లో కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ వేస్తే చాలా బాగుంటుంది. పూరి పిండి కలిపే ప్రాసెస్ అయితే ఏం చూపించలేదండి, అంతకుముందు చాలాసార్లు చూపించినా కదా, అందుకే ఏం చూపించలేదు. ఇంకా అది కలిపేసి ఇంకాసేపు చక్కగా నానుతుంది కాబట్టి కలిపి పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇంకా పప్పులోకి అయితే ఇంకా టమాటోస్, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా కట్ చేసుకుంటున్నాను అనమాట. నేను చెప్పాను కదా ఈ చాప్ బోర్డ్ అయితే కొంచెం చాలా భయం అవుతుంది అనమాట కట్ చేసినప్పుడల్లా. తీసుకోవాలి వుడ్ అయితే ఈసారి. ఎక్కువ బయటకు వెళ్ళట్లేదు, ఏదైనా షాపింగ్కి ఏది కావాలన్నా కొంచెం ఆన్లైన్లో పెట్టేసుకుంటున్నాను అనమాట. ఒకసారి బయటకు వెళ్తే కొంచెం తీసుకోవాలి, అది బయటనే తీసుకోవాలి లేదా ఆన్లైన్లో చూడాలి. కానీ ఆ టైం గుర్తురాదు, కరెక్ట్గా నేను వంట చేసే టైం మాత్రం అది గుర్తొస్తూ ఉంటుంది. ఇంకా పప్పు అయితే ఇంకా నేను కుక్కర్లో అయితే వేసేసుకుంటున్నాను. జస్ట్ టూ త్రీ విజిల్స్ వస్తే చాలు, పప్పు అయితే చక్కగా కుక్ అయిపోతుంది. పెసరపప్పు కాబట్టి పెద్ద టైం ప్రాసెస్ అనేది ఎక్కువ పట్టదు, ఎర్రపప్పు కానీ కందిపప్పు కానీ. ఇంక ఇవన్నీ వేసేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం మెంతిపిండి, నేనైతే ఏ కర్రీలోనే మీకు చెప్పాను మెంతిపిండి అనేది ఖచ్చితంగా వాడతాం. జస్ట్ చిటికెడు వేస్తే చాలా ఫ్లేవర్ కానీ టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా అక్కడ పప్పు అయితే చక్కగా అది కుక్ అయిపోతుంది. ఈలోపు కర్రీకి అయితే ఇక్కడ ప్రిపేర్ చేసేస్తాను అనమాట. ఫస్ట్ కొన్ని ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఉంటాయి కదా, ఇవన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. మీకు ఇష్టమైతే ఇంకా శనగపప్పు ఇవన్నీ కూడా వేసుకోవచ్చు, నేను వేయలేదు. ఇంకా ఫ్రై అయిపోయిన తర్వాత దాంట్లో ఒక పచ్చి వెల్లుల్లి రెమ్మలు, అలాగే కొంచెం పుట్నాల పప్పు యాడ్ చేసి ఇది సాల్ట్ వేసేసి గ్రైండ్ చేసుకున్నాను అనమాట పౌడర్ కింద. ఇంక ఇక్కడ ఫస్ట్ ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ పడుతుందండి మనకి ఈ ఎగ్ కారానికి. తర్వాత ఆనియన్స్ కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, మనం బాయిల్ చేసుకున్న ఎగ్స్ కూడా వేసుకోవాలన్నమాట. ఇక్కడ మీకు నేను క్లిప్ తీసుకోలేదు, అందుకే చూపించలేదు, అందుకే చెప్పేస్తాను అనమాట. ఇంకా తర్వాత మనం మిక్సీ చేసుకున్న పౌడర్ ఉంది కదా, ఈ పౌడర్ మిక్స్ చేసేసుకోవడమే. పుట్నాల పప్పు ఎందుకు వేస్తామంటే కొంచెం వేసుకోవాలండి, మరి ఎక్కువ కూడా వేసుకోకూడదు, కొంచెం వేసుకోవాలి, టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకా ఇదంతా చక్కగా కొంచెంసేపు ఫ్రై అయ్యేంత వరకు, ఎర్రగా అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకుని దించేసుకుంటే సరిపోతుంది. ఎప్పుడు ఎగ్ పులుసు, egg fry, egg curry ఇవన్నీ తినేసి బోర్ కొట్టేస్తుంది కదా, అందుకే ఈసారి ఎగ్ కర్రీ చేద్దామని చెప్పేసి చేస్తున్నా. చాలా డేస్ అయింది ఇది కూడా చేసి నేను. ఇంకా దాంట్లో కొంచెం కరివేపాకు, అలాగే కొంచెం ఫ్రెష్ కొత్తిమీర ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేసేసుకొని దించేసుకోవడమే అనమాట. ఇంకా పిల్లలు లంచ్ బాక్స్లోకి అయితే ఇక కర్రీ రెడీ అయిపోయింది, అలాగే రైస్ కూడా అయిపోయింది అనమాట. ఇంకా పిల్లలకైతే ఇక బాక్స్ అయితే పెట్టిచ్చేస్తున్నాను వీళ్ళకి. ఇంకెవరిది వాళ్ళు పంపించేస్తే ఇంకా టైం అనేది త్వరగా ఇంట్లో పనులు కూడా చేసేసుకోవచ్చు తర్వాత. ఇంకా అలాగే కొన్ని స్నాక్స్ ఇవి అనమాట. ఇంకా మా చిన్న పాప వెళ్ళిపోగానే మళ్ళీ చిన్నోడిని రెడీ చేసుకుంటాను అనమాట. ఇంకా వాడు కూడా వెళ్ళిపోయిన తర్వాత ఇంకా వాడు తినిపించాలి, ఇవన్నీ చేయించాలి కదా, ఇంకా పెద్దది కాబట్టి తినేస్తుంది. ఇంకా వాళ్ళంతా వెళ్ళిపోయిన తర్వాత అనమాట ఇది. ఇంకా ఇంట్లో పని అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను కొన్ని జియో మార్ట్లో ఆర్డర్ పెట్టాను అనమాట. ఈ ఆర్డర్ పెట్టినప్పుడు మనకు నచ్చింది వాడు తీసుకో, మనం పెట్టింది తీసుకురాకుండా నాకైతే నిజంగా ఎంత చికాకు లేసిందంటే అండి ఆ రోజు. మరి అది క్యాన్సిల్ అయినా చేయలేదు వాడు, మళ్ళీ తీసుకొచ్చేసి దా అవి వేరే పెడతాడనమాట. అసలు ఏంటి అనిపించింది నాకైతే ఒకసారి ఒక క్షణం నాకైతే ఏం అర్థం కాలేదు ఎందుకు పెట్టానని. ఇక్కడ నేను స్వీట్ కార్న్ త్రీ పెట్టాను, నాకు ఫైవ్ సిక్స్ పెట్టి పంపించాడు. అంటే నేను పెట్టిన వాటికి బనానాస్ పెట్టాను అనమాట. ఆ బనానాస్ క్యాన్సిల్ చేసేసి దానికి ఎక్స్ట్రా ఇవి ఇచ్చాడు. ఇంకా చీజ్ అయితే పెట్టాను ఒకటి. తర్వాత టమాటో కెచప్ ఇవన్నీ కరెక్ట్గానే వచ్చాయి, కానీ అవకాడో ఒకటి పెట్టాను. అవకాడో కూడా క్యాన్సిల్ చేశాడు. అంటే అది లేదనుకుంటాను. మరి లేనప్పుడు దాంట్లో ఎందుకు ఉంచుకోవడం ఏమో. అంటే కొంచెం బ్రెడ్ టోస్ట్ చేద్దాం కదా అన్నట్టుగా అవకాడో పెడితే అది కూడా లేకుండేసరికి ఇలా మనం మనం పే చేసిన మనకి ఇట్లా ఇవన్నీ కలిపేసి ఇచ్చాడనమాట. నాకు ఒక్కసారి ఏంటి అని ఒకలాంటి చికాకులేసింది. కిచెన్ అయితే చాలా వరకు చేంజ్ చేశానండి. అంటే ఫ్రిడ్జ్ తీసేసి నేను డైనింగ్ హాల్లో పెట్టేశాను అనమాట. ఇప్పుడైతే చాలా ఫ్రీగా ఉండింది నా కిచెన్ అయితే. ఎలా ఉందో చూపిస్తాను మీకు. మీకు అప్పటి కిచెన్ నచ్చిందో ఇప్పుడు కిచెన్ నచ్చిందో నాకు కామెంట్ అయితే చేయండి. చూపిస్తా చూడండి ఇప్పుడు కిచెన్. ఎప్పుడు కూడా మీకు నేను ఈ లైట్స్ వేసి చూపించలేదు మా కిచెన్ అనేది. చాలా తక్కువ వేయడం అనేది, ఎప్పుడో ఒక్కసారి అలా వేస్తూ ఉంటాను అనమాట. లైట్స్ అయితే ఇలా ఆన్ చేశాక చూపిస్తున్నాను మీకు. ఓపెన్ కిచెనే కాబట్టి మాది బాగా అనిపిస్తుంది అనమాట హాల్ నుంచి చూడడానికి. ఇంకా ఫ్రిడ్జ్ అయితే ఇక్కడ తీసుకొచ్చి పెట్టేసాము హాల్లో, డైనింగ్ హాల్లో. ఇంకా డైనింగ్ టేబుల్ తీసుకున్నప్పుడు దాన్ని మళ్ళీ ఏదో ఒక ప్లేస్లోకి సెట్ చేయాలి. ఇంకా ఇలా ఉంటుందన్నమాట. ఈ లైటింగ్ అనేది చక్కగా కిచెన్లో బాగా వస్తుంది. అంటే ఇప్పుడు ఇంకా చాలా మోడర్న్ కిచెన్స్ అనేది ఇంకా ఎక్కువ వచ్చేసాయండి మేము అప్పుడు చేయించుకున్న దానికన్నా. ఇంకా అప్పుడు మాకున్న బడ్జెట్లో మాకు నచ్చినట్టుగా అయితే మేము అలా చేయించుకున్నాము. ఇంకా చిమ్నీ ఒకటైతే పెట్టించుకోలేదు, దానికి ఒక పెద్ద స్టోరీ ఉంది. ఇంకా చిమ్నీ కోసం అందుకే అది అట్లా డీలే అయిపోయింది అనమాట. చిమ్నీ అనేది కుదరలేదు. చూడాలి, దానికి చాలా పెద్ద ప్రాసెస్ ఉందన్నమాట చిమ్నీ పెట్టించుకోవాలంటే. ఇంకా లైట్ వేసాక మా కిచెన్ అనేది లుక్ అయితే ఇలా ఉండింది కదా. చాలా చేంజ్ అయింది కదా అప్పటికిప్పటికే, కొంచెం చాలా డిఫరెన్స్ కనిపిస్తుంది కిచెన్లో అయితే. ఈ స్టిక్కర్ అనేది నేను స్టిక్ చేశాను. యాక్చువల్లీ అవసరం లేదు, కాకపోతే కొంచెం కుకింగ్ చేసేటప్పుడు కొంచెం మనకి అది బ్లాక్ టైల్స్ అయిపోయినాయి కదా, కొంచెం లైట్ ఫోకస్ ఉంటుందని చెప్పేసి నేను ఆ స్టిక్కర్ అయితే తీసుకున్నాను. బట్ అది సరిగా నాకు స్టిక్ చేయలే రాలేదు. అంటే ఇద్దరుండి చేయాలి, కానీ నేను ఒక్కదాన్ని చేశాను అనమాట. ఇంక ఇది ఎప్పుడైతే నేను ఇంక ఇవైతే ఏం చేంజ్ చేయలేదు, సేమ్ ఎలా ఉన్నాయి అలానే ఉన్నాయి. ఇక్కడ ఓవెన్ ఉండేది కదా, ఇంకా ఓవెన్ తీసేసాను. ఇంక ఇక్కడ కప్స్, పికిల్స్ ఇవన్నీ కూడా ఇక్కడ పెట్టుకున్నాను. ఇక్కడ ఎక్కువ బాగా క్లమ్జీగా అయిపోయిందండి నాకు, అందుకే కొంచెం చాలా ఇరిటేషన్ వచ్చేసింది అనమాట. ఇక్కడేమో గ్రైండర్ పెట్టేది, ఇంకా గ్రైండర్ కూడా ఒక టేబుల్ ఇలా తీసుకున్నాను అనమాట అమెజాన్లో. ఇంక ఇలా సెట్ చేసేసాను మొత్తం అన్నీ కూడాని, గ్రైండర్ అలాగే ఓవెన్, కొన్ని డబ్బాలు ఉంటాయి కదా ఎగ్స్, ఇవన్నీ కూడా ఇటు పెట్టేసుకున్నాను. తర్వాత సేమ్ అదే చిన్న టేబుల్ ఉంది కదా, దాని మీద ఆనియన్స్ ఇవన్నీ కూడా పెట్టేసుకున్నాను అనమాట. మనం ఇంకా ఎక్కువ చక్కగా ఇంకా ఎక్కువ మెయింటైన్ చేయాలంటే తీసుకోవచ్చు మనం ఇంట్లో కావాల్సిన థింగ్స్ అనేవి. కానీ ఇంకా నాకు అంత అవసరం లేదు, ఉన్నవే అడ్జస్ట్ చేసుకోవడానికి చాలా వరకు ట్రై చేస్తాను. ఎందుకు ఎక్కువ మనీ అనేది వేస్ట్ చేసుకోవడం అనేది ఎక్కువ ఇష్టం ఉండదు నాకు. అది ఎక్కువ అవసరం అయితేనే తీసుకుంటా అనమాట. అలాగా ఇంకా దీన్ని అది ఉంది కదా ప్యాడ్, ఏంటి ఇది చాప్ బోర్డు నాకు ఆ పేరు కూడా గుర్తు రావట్లేదు సడెన్‌గాని. ఇంకా దాన్నయితే అట్లా తగిలిచ్చేసాననమాట. ఇంకా లోపలైతే ఇలా కానీ బయట కన్నా లోపల చాలా నీట్‌గా ఉంటదండి. ఎందుకంటే ఇంత డస్ట్ కూడా ఎళ్ళదనమాట నాకు లోపల. అవి ఎలా పెట్టుకున్నామో అలానే ఉంటాయి. మనం తీసి పెట్టుకుంటే అట్లా నిదానంగా పెట్టుకుంటే అలానే ఉంటాయి. ఒక డస్ట్ అనేది ఇంత కూడా వెళ్ళదు లోపల. గిన్నెల మీద కూడా పడదనమాట. ఇక పైనైతే మొత్తం అలా ఉంటుంది. చూడడానికి అలా ఉంటది కానీ క్లీనింగ్ చేసేసరికి సరిపోద్దనమాట. అంత ప్రాసెస్ ఉంటది. ఎందుకంటే కొంచెం cream colour and ఆహ్, ash colour కదా ఇది. ఆహ్, అందువల్ల కొంచెం క్లీనింగ్ అనేది చాలా ఎక్కువుంటది మనకి. ఈ వైట్ దాని మీద అంటే క్రీమ్ కలర్ మీద ఏమైనా కొంచెం ఎక్కువ పడ్డా కొంచెం ఆహ్, గలీజ్‌గా అనిపిస్తదనమాట. అందుకే కొంచెం ఎక్కువ చేస్తా ఉంటాను. ఇదే అనమాట త్రీ ఆహ్, త్రీ స్టెప్స్ వచ్చినియి. వుడ్ అనేది చాలా బావుంది క్వాలిటీ అయితే అది. ఆహ్, అమెజాన్‌లో తీసుకున్నాను. ఇంకా ఓవెన్ అది. నాకు మెయిన్ ఏంటంటే ప్లగ్ ప్రాబ్లమ్ కూడా ఉండిందనమాట అక్కడున్నప్పుడు. ఈ ఊరికి మిక్సీ ప్లగ్ తీసి ఇది పెట్టి పెట్టాల్సొస్తుండేది. ఇంక అందుకనే ఇంకా ఇదైతే తీసుకున్నాను. ఇదనమాట. ఇలా ఉందనమాట నా కిచెన్ అయితే. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా బయటకొచ్చి చూస్తే మంచిగా వర్షం అయితే పడుతుంది. ఇంకా వర్షంలో వేడి వేడిగా ఏదైనా తినాలనిపిస్తది కదా! అందుకే స్వీట్ కార్న్ ఆహ్, స్నాక్ ఐటెమ్ అయితే చేశాను. ఇది షార్ట్‌లో అప్‌లోడ్ చేశాను ఎలా చేయాలనేది. చాలా టేస్టీ అండ్ యమ్మీ ఆహ్, స్నాక్ ఐటెమ్ అనమాట. ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching. Bye bye.